పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని 6వ డివిజన్ సర్వే నెంబర్ 199 వీకర్ సెక్షన్ కాలనీలో రెవెన్యూ సిబ్బంది అక్రమ నిర్మాణం పేరిట చేపట్టిన పేదల ఇండ్లు కూల్చివేతలు ఉద్రిక్తతకు దారితీసింది. గత 25 ఏండ్లుగా ఇక్కడే నివాసం ఉంటున్నామని, మాకు ఈ చిన్నపాటి రేకులు ఇల్లే జీవనాధారమని, ఆటో నడిపించుకుంటూ కూలి పని చేసుకుని కాలం వెళ్లదీస్తున్నామని, మా ఇంటిని కూల్చొద్దంటూ బాధితురాలు ఐశ్రత్ బేగం, మొహమ్మద్ గౌస్ల కుమారుడు షాన్వాజ్ పెట్రోల్ పోసుకుని చస్తామంటూ హెచ్చరించారు. స్థానిక అధికార కాంగ్రెస్ పార్టీ నాయకులు పరమేష్, కరీంలు మా వద్ద 3 లక్షలు డిమాండ్ చేశారని, మాకు అంత స్తోమత లేదని కాళ్లు పట్టుకున్నా కనికరించలేదని బాధితులు ఆరోపించారు. డిమాండ్ చేసిన డబ్బులు ఇవ్వలేదన్న కారణంతోనే మాపై కుట్రపూరితంగా తప్పుడు సమాచారం ఇచ్చి మేడిపల్లి మండల రెవెన్యూ అధికారులను ఉసిగొల్పి నిల్వ నీడ లేకుండా చేయడం దుర్మార్గమని వాపోయారు. పేదవారిపైనే మీ ప్రతాపమా అంటూ తమకు న్యాయం చేయాలని సంబంధిత అధికారులను కోరుతున్నారు.
3 లక్షల డిమాండ్ చేసిర్రు. మేము ఇయ్యలేదని మా ఇల్లు కూలగొట్టి వచ్చి. మేము ఆటో నడిపించుకొని బ్రతికేటోళ్ళము. మేము ఎక్కడి నుంచి 3 లక్షలు తెచ్చి ఇయ్యాలి సార్? మేము ఇది అప్పులు చేసి మేము కట్టుకుంటున్నాం. అమ్మ బాబు పెట్రోల్ వేసుకొని కాల కాల పెట్టుకుంటుండు. అమ్మ చిన్న పిల్లలు ఉన్నారు. ఆ పిల్లలు ఏడికి పోవాలా? ఏం చేయాలా మేము? 3 లక్షలు ఇస్తాం మంచిది, లేకుంటే మా ఇల్లు కూల కొడతారా? మేడం దగ్గర పోయి మేడం దగ్గర కంప్లైంట్ ఇచ్చిరంట. మేడం పరమేశ్వర్ నంబర్ పేరే చెప్తుంది ఆమె.
अरे क्या हुआ?
पेट्रोल डाल
अरे क्या है?
परमेश तो रहा है परमेश।
పరమేశ్, కరీం ఇద్దరు కలిసి మాకు 3 లక్షల డిమాండ్ చేసిర్రు. మేము ఇయ్యలేదని మా ఇల్లు కూలగొట్టి వచ్చి. మేము ఆటో నడిపించుకొని బ్రతికేటోళ్ళము. మేము ఎక్కడి నుంచి 3 లక్షలు తెచ్చి ఇయ్యాలి సార్? మేము ఇది అప్పులు చేసి మేము కట్టుకుంటున్నాం. అమ్మ బాబు పెట్రోల్ వేసుకొని కాల కాల పెట్టుకుంటుండు. అమ్మ చిన్న పిల్లలు ఉన్నారు. ఆ పిల్లలు ఏడికి పోవాలా? ఏం చేయాలా మేము? 3 లక్షలు ఇస్తాం మంచిది, లేకుంటే మా ఇల్లు కూల కొడతారా? మేడం దగ్గర పోయి మేడం దగ్గర కంప్లైంట్ ఇచ్చిరంట. మేడం పరమేశ్వర్ నంబర్ పేరే చెప్తుంది ఆమె.